అయ్యో! నిన్న నా ఫ్రెండ్ పెళ్ళికి బంగారం ఒక పది గ్రాములు కొన్నది. మొత్తం ఒక లక్ష ఇరవై ఆరు వేలు ఇచ్చింది. నేను తనకి ముందే చెప్పాను దుబాయ్లో కొనమని, కానీ తను వినలేదు. ఇప్పుడు క్యాలిక్యులేట్ చేస్తే ముప్పై తొమ్మిది వేల రూపాయలు లాస్ అయింది. మీరు మాత్రం ఈ తప్పు చేయకండి. బంగారం ఇప్పుడు ఎక్కడ ఎంత చౌక ఉందో ఇప్పుడే చూద్దాం. మొట్టమొదట మనం గ్లోబల్ రేట్స్ చూద్దాం. నవంబర్ రెండు వేల ఇరవై ఐదులో అంతర్జాతీయ బంగారం ధర ఔన్స్కి నాలుగు వేల తొంభై ఐదు డాలర్లు. ఇది గత సంవత్సరం కంటే యాభై తొమ్మిది శాతం పెరిగింది. ఎందుకు అంటే ప్రపంచంలో యుద్ధాలు, ఆర్థిక సమస్యలు ఇలాంటివి కారణాలు. ఇకపోతే ఇప్పుడు మన భారత్లో ధరలు చూద్దాం. ట్వంటీ ఫోర్ క్యారెట్ బంగారంకి ఒక్క గ్రాముకి పన్నెండు వేల ఆరు వందల రూపాయలు. అదే ఇరవై రెండు క్యారెట్ల బంగారంకి ఒక్క గ్రాముకి పదకొండు వేల ఐదు వందల రూపాయలు. అంటే పది గ్రాముల బిస్కెట్ కొంటే ఖర్చు ఒక లక్ష ఇరవై ఆరు వేల రూపాయలు. కానీ ఇదే దుబాయ్లో ఎంత? మీరు కామెంట్స్లో చెప్పండి. షాక్ ఇక్కడ మొదలు. దుబాయ్లో అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారము ఒక్క గ్రాముకి ఏఈడి ఐదు వందల ఆరు, అంటే మన ఇండియన్ కరెన్సీలో పదకొండు వేల ఆరు వందల ఎనభై రూపాయలు. భారత్ కంటే ఒక గ్రాముకి తొమ్మిది వందల ఇరవై రూపాయలు తక్కువ దుబాయ్లో. అదే మీరు పది గ్రాములు కొంటే తొమ్మిది వేల రెండు వందల రూపాయలు సేవ్ చేయొచ్చు. అదే వంద గ్రాములు కొంటే తొంభై రెండు వేల రూపాయలు సేవ్ చేయొచ్చు. ఇంకా ఇతర దేశాల్లో చూద్దాం. ఇప్పుడు యుఎస్ విషయానికి వస్తే ఒక్క గ్రామ్కి నూట ముప్పై ఒక్క డాలర్లు, అంటే మన ఇండియన్ కరెన్సీ ప్రకారం పదకొండు వేల రూపాయలు ప్లస్ లోకల్ ట్యాక్స్ ఉంటుంది. యూకేలో అయితే చాలా ఎక్స్పెన్సివ్ ఉంటుంది, ఎందుకంటే పౌండ్ యొక్క వాల్యూ ఎక్కువ ఉన్నందున చాలా ఎక్కువగా ఉంటుంది. అండ్ హాంకాంగ్లో వస్తే ఇది చాలా చీప్, ఇక్కడ చాలా చౌక, ఎందుకంటే పూర్తిగా ట్యాక్స్ ఫ్రీ కదా. థాయిలాండ్లో అయితే భారత్ కంటే కొంచెం తక్కువ ఉంటుంది. ఇక చైనా విషయానికి వస్తే ఇంటర్నేషనల్ రేట్స్కి చాలా దగ్గరగానే ఉంటుంది, కానీ విన్నర్ మాత్రం దుబాయ్. ఇక్కడ ధరలు ఎందుకు వేరువేరుగా ఉంటాయంటే ట్యాక్స్ అండ్ డ్యూటీ. భారత్లో six percent import duty plus three percent G S T, అంటే మొత్తం నైన్ పర్సెంట్ ఎక్స్ట్రా అన్నమాట. ఇక దుబాయ్ విషయంకి వస్తే జీరో ట్యాక్స్. డాలర్ పెరిగితే బంగారం ప్రైస్ కూడా ఆటోమేటికల్లీ పెరుగుతుంది. అండ్ లోకల్ డిమాండ్ ఏంటంటే పండుగలు, పెళ్లిళ్ళ సీజన్స్లో కూడా ప్రైస్ అనేది పెరగడం చూస్తుంటాం మనం. అండ్ మేకింగ్ ఛార్జ్ విషయాలకు వస్తే ఆభరణాలు చేయించుకుంటే ten to twenty percent extra. Hallmark charge విషయానికి వస్తే ప్యూరిటీ సర్టిఫికేషన్ కాస్ట్ కూడా యాడ్ అవుతుంది. మనం ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయాలు ఏంటంటే రెండు వేల ఇరవై ఐదులో బంగారం ధర అనేది అరవై శాతం పెరిగింది. ఇది రికార్డ్ స్థాయి అని చెప్పుకోవచ్చు, ఎందుకంటే ముందెన్నడూ మనం ఇంత పెరగడం చూడలేదు కాబట్టి. కానీ దుబాయ్లో అయితే చౌకగానే ఉంటుంది, కానీ దానికి కూడా కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి. ఇప్పుడు మనం దుబాయ్ నుంచి తీసుకురావాలి అంటే పురుషులు ఇరవై గ్రాములు మాత్రమే, అంటే యాభై వేల రూపాయల విలువైన మాత్రమే తీసుకురాగలం. అండ్ మహిళల విషయానికి వస్తే నలభై గ్రాములు మాత్రమే, అంటే ఇంచుమించు ఒక లక్ష వాల్యూ ఉన్నవి మాత్రమే మనం తీసుకురాగలం. అంతకంటే ఎక్కువ తీసుకొస్తే మనకి కస్టమ్ జరిమానా ఉంటుంది. కస్టమ్ చార్జ్ చెల్లించే తీసుకురావాలి. అదే లీగల్ ప్రొసీజర్ కూడా. విదేశాల నుండి కొనుగోలు చేసే ముందు మనం గ్రహించాల్సింది ఏంటంటే విమాన టికెట్, హోటల్ ఖర్చులు ఇవన్నీ లెక్కించాల్సి ఉంటుంది. ఎక్స్పర్ట్స్ ఏం చెప్తున్నారంటే రెండు వేల ఇరవై ఆరులో మరింత పెరుగుతుందని అంచనా వేస్తున్నారు. సో చివరిగా ఒక్క విషయం ఏంటంటే మీరు కనుక పెట్టుబడి పెట్టే ముందు ఫినాన్షియల్ ఎక్స్పర్ట్స్ని అడగండి. సో నెక్స్ట్ వీడియోలో బంగారం వర్సెస్ క్రిప్టో రెండు వేల ఇరవై ఐదులో ఏది మంచిదో మనం చూద్దాం. మీ డౌట్స్ని కామెంట్లో రాయండి. Thank you.